జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో బిఆర్ఎస్ పార్టీ దూసుకుపోతుంది. ఖచ్చితంగా భారీ మెజార్టీతో మా పార్టీ జూబ్లీహిల్స్ లో గెలుస్తుంది. మాగంటి గోపినాథ్ చేసిన సేవా కార్యక్రమాలను ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. బై ఎలక్షన్ లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో మాగంటి సునీతని గెలిపించుకుంటారు అంటున్న బిఆర్ఎస్ సీనియర్ లీడర్ ఫయాజ్ తో మా ప్రతినిధి Bharat face to face.
Right, అటు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అటు కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ అన్న మధ్యలో అయితే చాలా ఒక ఫైర్ బ్రాండ్ లాగా ఒక వార్ నడుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే అటు కంప్లీట్గా అటు మేం గెలవాలి అంటే మేం గెలవాలన్న నేపథ్యంలో చాలా అటు అన్ని పార్టీలు కూడా పోటీ పడుతున్న సందర్భం అయితే మనం చూస్తున్నాం. ఈసారి చూసినట్టయితే ఖచ్చితంగా అటు బై ఎలక్షన్స్ అయితే ఖచ్చితంగా తగ్గోఫార్ ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా రానున్న రోజులు అటు బీఆర్ఎస్ వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా అన్న దానిపైన కూడా చాలా మందికి ఆసక్తిగా ఉందని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి మనతో పాటు ఆల్రెడీ జూబ్లీహిల్స్కి సంబంధించిన అప్డేట్ అంతా కూడా వీళ్ళు ఎప్పటికప్పుడు అయితే వీక్షిస్తున్నారు బీఆర్ఎస్కి సంబంధించిన కార్యకర్తలు. మనతో పాటు ఫయాజ్ గారు ఉన్నారు, వాళ్ళ ద్వారా మరింత సమాచారం అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే నమస్తే తమ్మి.
సో మనం చూసినట్టయితే కంప్లీట్గా హాట్గా నడుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే నువ్వా నేనా అన్న పోటీ అయితే అక్కడ కనిపిస్తుంది మనకు. ఎలా ఉండబోతుంది ఎలక్షన్స్ అయితే, బై ఎలక్షన్స్?
బై ఎలక్షన్లో మాత్రం మాగంటి గోపీనాథ్ గారు రెండుసార్లు అవలీలంగా గెలిచినాడు. ఎందుకంటే అతడు మచ్చలేని మనిషి, చాలా అమాయకుడు, ప్రజల దగ్గర ఒక రూపాయి ఆశించలేదు. అటువంటి వ్యక్తి అకస్మాత్తుగా మరణం పట్ల ఈరోజు ఈ ఎలక్షన్ బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ మిస్సెస్ను మన గౌరవనీయ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రకటించారు కాబట్టి ఆమె ప్రజలలో ఇప్పుడు కాదు, నెల రోజుల సంది ప్రజల్లో తిరుగుతుంది. భర్త పోయిన బాధను కూడా పక్కన పెట్టి ప్రజల గురించి ఆమె కూడా తిరుగుతుందంటే ఎంత పెద్ద మనసు ఉన్నది ఆమెది. ఆమె మనసుకు నేను నిజంగా చెప్తున్నాను, కృతజ్ఞతలు చెప్తున్నా అమ్మ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు ఏం చేసినా, ఎవ్వరేం నిలబడ్డా జూబ్లీ హిల్స్ నుంచి బ్రహ్మాండమైన బంపర్ మెజార్టీతోటి ఖచ్చితంగా గెలిచి తీరుతుంది బీఆర్ఎస్. ఎందుకంటే క్యాండిడేట్ మంచిదే, ఫేర్ క్యాండిడేట్ ఉన్నారు కాబట్టి పైసలకు ఆశపడరు, రౌడీజం లేదు. ఇప్పుడు ఉన్న అపోజిషన్ లీడర్లు అందరూ అవసరం మందం వాళ్ళ మందము పబ్బం కట్టుకునేందుకు వచ్చి బెదిరించి ఓట్ల గురించి అది ఇది డామ్ డూమ్ అని పోయేటోళ్ళు, కానీ ప్రజలలో తిరిగే మనుషులు అయితే కాదు. ఎందుకంటే గోపీనాథ్ గారు ప్రజల గురించి త్యాగపడ్డాడు. వాళ్ళ నాన్న కూడా ఒక మంచి ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. వాళ్ళ నాన్న కూడా ఎంతో మందికి మేము విన్నాం, ఇది మన ఫిలిం నగర్లో ఎంతో మందికి దానం చేసిండు, భూములు గరీబులకు ఎన్నో పైసలు ఇచ్చిండు. అటువంటి వ్యక్తి కడుపులో పుట్టిన మన మాగంటి గోపీనాథ్ గారు చాలా మంచి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మనం 101% ఖచ్చితంగా గెలుస్తాము. రెండో విషయం ఏంటంటే ఈ ఏరియా నుంచి మన దాసోజు శ్రవణ్ గారు చాలా మేధావి, చదువుకున్నోడు, intelligent, everything is good, perfect మ్యాన్కి ఇచ్చిండు.
అంటే కంప్లీట్గా అటు దాసోజు శ్రవణ్ గారి ఆధ్వర్యంలోనే కంప్లీట్గా జూబ్లీహిల్స్కి సంబంధించిన పబ్లిసిటీ అయితే కంప్లీట్గా నడుస్తుంది. తను కంప్లీట్గా ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి అంటే రెస్పాన్స్ కూడా ప్రజల వద్ద నుంచి అయితే కంప్లీట్గా తను ఎప్పటికప్పుడు వీక్షిస్తూ ప్రజల దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందన్న దానిపైన కూడా ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఎలా వస్తుంది ప్రజల దగ్గర నుంచి? మీరు కూడా దాసోజు శ్రవణ్తో కానీ సునీత గారితో కానీ తిరగడం జరుగుతుంది. ఎలా అంటే ఆ పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందా లేకపోతే అంటే ఆల్రెడీ ప్రభుత్వం లేదు కాబట్టి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఒకటే చూడండి బ్రదర్, కేటీఆర్ అన్నట్టు ఆయన ఎంత మేధావి, ఎంత చదువుకున్నాడు. అటువంటి వ్యక్తి ఈ రోజుల్లో ఎంతోమంది మేధావులు ఉన్నా కానీ దాసోజు శ్రవణ్ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఆయన దీన్ని నెట్టుకోపోగలుగుతాడు. ఎందుకంటే కార్యకర్తలలో కొంతమంది మనస్తాపం ఉంటుంది, కొంతమందికి ఎన్నో బాధలు, ఎవరికి ఎలా పడకుండా ఎన్నో ఇబ్బందులు పడకుండా ఆ గ్రూప్ ఈ గ్రూప్ అన్నట్టు వాళ్ళని అందరినీ కలుపుకొని రాత్రి 12 గంటల దాకా వాళ్ళ ఇంట్లో కూర్చుండి ఒక విరామం టైం కూడా తీసుకోకుండా పాపం కష్టపడుతుండు Dasoju Shravan. I salute for you Dasoju Shravan గారు మీకు. ఎందుకంటే మీరు చాలా హార్డ్ వర్కర్, మంచి వ్యక్తి. నేను చూడండి మీకు ఏదో చెప్పినంత మాత్రమే కాదు, నేను చూస్తున్నా మిమ్మల్ని. ఎందుకంటే నేను 1982 నుంచి మన కేసీఆర్ గారు ఎంబడి తిరుగుతున్నా కాబట్టి నాకు ప్రతి ఒక్కరు ఎసొంటోళ్ళు ఏందనేది తెలుసు. కాబట్టి ఇలా మీకు ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు మీరు ఇంత కష్టపడుతున్నారు. ఈ ఉన్న మొత్తం మైనార్టీ సోదరులను కూడా మీరు కవర్ చేసుకుంటా. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారికి బోరబండ కానీ మళ్ళీ అనుచిపోతే యూసుఫ్ కూడా కానీ ఆ ఏరియా మొత్తం సార్కు Motilal Nagar gate side 5 number మొత్తం మంచిగా ఉంది. ఆయనకు ప్రొఫెషనల్గా ఫుల్ ఆయనకు సపోర్ట్ ఉంది. కానీ ఈ ఏరియాలో దాసు మన ఎవరంటే మాగంటి గోపీనాథ్ గారు ఎక్కువ మజ్లీస్ అప్పుడు మన సంబంధాలు ఉండేపటికని కొద్దిగా తిరగలేకపోయింది కాబట్టి కొద్దిగా ప్రజలల్లా మనుషులల్లా మాకు దగ్గర రాలేదు, మాకు పని చేయలేదని కొద్దిగా నిరాశలు ఉన్నారు. అయినా దాన్ని ఫుల్ఫిల్ చేస్తానని దాసోజు శ్రవణ్ కంకణం కట్టుకొని దీని గురించి నేను నిలబడతా, నేను ఖచ్చితంగా మాట్లాడతా, పెద్దసార్తో మాట్లాడతా, కేటీఆర్ గారితో మాట్లాడతా, నాతో సాధ్యమైనంత వరకు నేను ఖచ్చితంగా నిలబడి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎవరి బాధలున్నా ఏమున్నా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అని చూడకుండా నేను పని చేస్తానని అభయం తీసుకున్నాడు. ప్రతి ఒక్క కార్యకర్తతో కానీ ఒక చిన్న కార్యకర్త కూడా మాట్లాడకపోతే క్యా భయ్ కిదరే భయ్ కబాతే భయ్ అని వేడి చేసుకుంటూ మాట్లాడే వ్యక్తి దాసోజు శ్రవణ్ గారికి ఇచ్చినందుకు నేను కేటీఆర్ గారికి శుభాభినందనలు చెప్పుకుంటూ ఖచ్చితంగా ఈ సీటు మన మాగంటి గోపీనాథ్ భార్య సునీత గారు ఖచ్చితంగా బంపర్ మేడతో గెలుస్తారు. ఏ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఏ బీజేపీలు వచ్చిన ఏం కాదు. ఆ నవీన్ యాదవ్ అనేట నాయన ఎటువంటి వ్యక్తి అందరూ తెలుసు. మొత్తం గుండాయుధం రౌడీజం చేసే వచ్చిన కొడుకు. ఆ రౌడీజం గుండాయుధం అనేది బ్లడ్ సర్క్యులేషన్లో రన్నింగ్ అవుతుంటుంది. కాబట్టి ఆ సీటు ఎవరు పోదు, మన సీటు మనకు ఖచ్చితంగా వస్తుంది. మనం బంగారం పల్లెంలో తీసుకుపోయి కేసీఆర్ గారికి మన సీటును జూబ్లీ సీటును మనం అందరం కలిసి సార్కు అప్పచెప్దామని విశ్వసిస్తున్నాను.
Thank you sir. చూసారు కదా, కంప్లీట్గా తను మాగంటి గోపీనాథ్ గారు కూడా చాలా మంచి కార్యక్రమాలు అయితే చేశారు. ఖచ్చితంగా తన వంతు చాలా హెల్ప్ చేశారు. ఖచ్చితంగా మేము అందరిని కలుపుకుంటూ పోతాము. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మేము గెలుస్తాము, ఖచ్చితంగా ఆ సీటు మాదే అని చెప్పి కూడా అటు బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ మురళితో భరత్, JET NEWS, Hyderabad.